సమస్య. చాలామంది అంటారు దేవుడు నాతో మాట్లాడాడు. దేవుడు మాట్లాడిన గ్యారంటీ ఏంది? మిగతా 4 స్వరాలు కూడా ఉండొచ్చు, మిగతా 4 స్వరాలు కూడా ఉండొచ్చు. అందరూ వచ్చి అంటారు దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు, పలానా వ్యక్తిని పెళ్లి చేసుకోమని. సరే, నీతో మాట్లాడాడు. అదే వ్యక్తి గురించి ఇంకొక 20 మంది వచ్చారు, ఏమని? దేవుడు మాతో మాట్లాడమని. మరి సొలొమోను అవ్వాలా బ్రదర్? ఏం కావాలి? అందరు చెప్పేది ఒకటే మాట, ఏమని? దేవుడు నాతో మాట్లాడు. మరి ఏం చేద్దాం చెప్పండి? ఏం చేద్దాం? పరిష్కారం మీరే చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు దేవుడు మాట్లాడాడనే దానికి ప్రూఫ్ ఏంటి? ఎస్, ఇది మంచి క్వశ్చన్. దేవుడు మాట్లాడిన ప్రూఫ్ ఏంటి? ఇప్పుడు జాగ్రత్త విన్నాడు. దేవుడు నీతో మాట్లాడితే, if God speaks, first point గుర్తుపెట్టుకో, గుడ్డి గుర్తు, బండ గుర్తు. దేవుడు నీతో మాట్లాడితే ఆ మాట ప్రకారము దేవుడు ఆ డెసిషన్కి ఇన్వాల్వ్ అయిన మిగతా ప్రజలతో కూడా మాట్లాడతాడు. అర్థమైన చేతండి. ఇది లేకుండా నా ఒక్కంతోనే మాట్లాడు, మీరు వినాల్సిందే అంటే తన్ని పంపిస్తారు. ఎందుకు? నువ్వు మాట్లాడేది సెన్స్లెస్గా ఉంటుంది. దేవుడు నాతో మాట్లాడు, ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది ఆ పదం. ఎవడు మాట్లాడు నీతో? దేవుడు మాట్లాడితే దేవుడు ఇతరులతో కూడా ఏం చేస్తాడు? ఉదాహరణ చెప్తాను, జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు బైబిల్లో చాలా క్లియర్గా ఉంది, చాలా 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 క్లియర్గా ఉంది. దేవుడు పౌలుతో మాట్లాడలేదా? అంటే పౌలు అంటే సౌలు పౌలుగా మారినప్పుడు మాట్లాడలేదా? త్వరగా చెప్పండి. ఇప్పుడు సౌలుని పౌలుగా మార్చబడిన తర్వాత అభిషేకించి హస్తనిక్షేపణ పరిచర్య ఎవరు చేయాలి? సరే, వాక్యం తెలియకపోతే పర్లేదు, అననీయ అనే దైవజనుడు చేయాలి. అననీయ అనే దైవజనుడు అనే హస్తనిక్షేపణ చేయాలంటే ఇప్పుడు దేవుడు అననీయతో మాట్లాడారా లేదా? ఏ అననీయ చెప్పు ప్రభా, సౌలు ఉన్నాడు కదా అంటే, అమ్మో ప్రభా, డేంజర్ క్యాండిడేట్ ప్రభా, లెటర్ ఉంది, అఫీషియల్ లెటర్ ఉంది ప్రభా, నువ్వు పో ఆయన దగ్గరికి. ఆయన దగ్గర పోవడం ఏంది ప్రభా, ఆయన వస్తాడు నీ దగ్గరికి, ప్రభా వస్తే చంపేస్తాడు నాయన. అదొకప్పుడు సౌలు. ఇప్పుడు ఆయన ఏం చేశా? పౌలుగా మార్చుకున్న, దమస్కు మార్గంలో సందర్శించిన ఇదే వాయిస్ నీకు చెప్తున్నా, గెట్ రెడీ అంటే తలుపు తెరిచాడు. ముందు ఎవరున్నారండి? ఎవరున్నారు చెప్పండి? సౌలు ఉన్నాడు. ఇప్పుడు సౌలు మారాడని దానికి, సౌలుతో దేవుడు మాట్లాడిన దానికి కన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చాడు? బ్రదర్ సౌండ్ రావట్లే, అననీయకి ఇచ్చాడు కదా. సో ఒక దేవుడినితో మాట్లాడితే ఆ విషయంలో కన్ఫర్మేషన్ ఇంకా వేరే వాళ్ళకు కూడా ఏం చేస్తాడు? ఇస్తాడు. ఎవరినైనా చూడండి బైబిల్లో, ఎక్కడైనా చూడండి, ఆ కన్ఫర్మేషన్ ఇంకొక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ద్వారా కూడా ఏం చేస్తాడు దేవుడు? మాట్లాడతాడు. నాకు ఒక్కంతోనే దేవుడు మాట్లాడండి, నేను ఒక్కనే ప్రవక్త అంటే తన్ని పంపిస్తారు అక్కడ. జాగ్రత్త, don't do that mistake at all. Second, దేవుడైతే దేవుని చిత్తం అదైతే దాని ఇతరులు కూడా మాట్లాడతారు. రెండోది చాలా ప్రాముఖ్యమైన సంఘటన. ఒకవేళ దేవుని చిత్తం అదైతే సర్కమ్స్టాన్సెస్ కూడా దేవుడు మారుస్తాడు. ఏం మారుస్తాడండి? సర్కమ్స్టాన్స్, పరిస్థితులు కూడా మారుస్తాడు.
సమయోచిత సహాయం అని ఉంది బైబిల్లో. ఎంతమంది తెలుసు ఈ మాట? ఆ దేవుని చిత్తం అయితే టైమ్లీ హెల్ప్, సమయోచిత సహాయము అనే ఆ సందర్భంలో దేవుడు నీ కొరకు ఆ పరిస్థితులు మార్చడం కానీ, లేదా పరిస్థితులు అంతవరకు అది ఇంపాసిబుల్ అనుకుంటే ఆ తరుణాలు దేవుడు ఏం చేస్తాడు? నీ కొరకు నీ ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు నీ అనుకూలంగా మార్చేస్తాడు. అర్థమైన చేతండి? రైట్. మూడో మాట జాగ్రత్త వినండి. అది దేవుని చిత్తము, దేవుని స్వరం అయితే మూడో ప్రాంతం చాలా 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 ప్రాముఖ్యమైన మాట ఏంటంటే it will always be in line with the word of God. దేవుని వాక్యము నిన్ను కన్ఫర్మ్ చేస్తుంది. ఒక కల వచ్చింది, ఒక దర్శనం వచ్చింది, లేదా ఏదో ఒక స్వరం విన్నట్టు అనిపించింది, దాన్ని దేవుడు దేవుని స్వరం అయితే దేంతో కన్ఫర్మ్ చేస్తాడు? దేవుని వాక్యం ద్వారా కన్ఫర్మ్ చేస్తాడు. See, God's word will never contradict God's word. God's voice will never contradict God's word. దేవుని స్వరం అనేది దేవుని వాక్యం వ్యతిరేకంగా ఎప్పుడు చేయదు. ఎందుకంటే ఆది వాక్యం ఉండే వాక్యం దేవుని ఉండే వాక్యమే. ఆయన ఎట్లా కాంట్రడిక్ట్ చేసుకుంటాడండి? ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, సరే నేనంటే డెసిషన్ మార్చుకోవచ్చు, ముందు చెప్పిన తర్వాత మార్చింది. ఒకే టైంలో నీళ్ళు తాగుతా, ఒకే టైంలో నీళ్ళు తాగను అంటానా? అప్పుడు నన్ను పక్కన వాళ్ళు ఏమంటారు? పిచ్చోడా అంటారు. See, God cannot contradict his own self. మూడోది, దేవుని వాక్యం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? కన్ఫర్మ్ చేస్తాడు. నంబర్స్ మీరు గుర్తుపెట్టుకోండి. నాలుగోది, ఎప్పుడైనా దేవునితో మాట్లాడితే 1 కొరింథీ 14 అధ్యాయం 33 వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాదు. He is not an author of confusion. దేవునితో మాట్లాడితే ఆ ఏరియాలో నీకేమిస్తాడు? త్వర చెప్పరండి. క్లారిటీ, నో కన్ఫ్యూజన్, పీస్ ఇస్తాడు. బైబిల్ రాస్తుంది, ఆ సమాధానం ఏం చేస్తుందంటే, అప్పుడు చెప్పినప్పుడు అందరు నిన్ను నవ్వుతారు, చెప్పినప్పుడు అందరు నేను ఏమంటారు? నవ్వుతారు, ఏంటండి ఇదని. కానీ నీ లోపల మనసు సమాధానం మాత్రం షేక్ అవ్వదు. ఎందుకు షేక్ అవ్వదంటే, దేవుడు అన్నాడు నది వలె సమాధానం ఇస్తాను. నది స్టార్టింగ్లో స్టార్ట్ అవుతున్నప్పుడు, పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది. కాలక్రమేణా ఎన్ని అడ్డులు ఎన్ని అవరోధాలు వచ్చినా వాటన్నిటి కొట్టుకొని తీసుకెళ్ళిపోతుంది, రాళ్ళని సైతం కొట్టుకొని తీసుకెళ్ళిపోతుంది. ఆఖరికి వచ్చేసరికి బంగాళాఖాతం కలుస్తున్నప్పుడు ఎలా ఉంటుందండి? ఉధృతంగా ప్రవహిస్తుంది కదా. పరిస్థితులు బట్టి సమాధానము దేవుని చిత్తం అయితే ఆ ప్రాంగణంలో దేవుడు నీ సమాధానాన్ని పెంచుతాడు కానీ తగ్గించడు. అర్థమైన చేతండి. ఈ రకముగా దేవుని స్వరము వింటున్నప్పుడు ఒక మాట దయచేసి ఎప్పుడు కూడా never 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 get confuse in this area. ఎప్పుడు కూడా దేవుని స్వరం ఇస్తున్నప్పుడు దేవుని స్వరంలో James chapter 3 verse 17, always remember this. దేవుని స్వరము ఎప్పుడు కూడా దైవికమైన జ్ఞానమును ఆధారం చేసుకొని చెప్తుంది కానీ లోకరీతిగా జ్ఞానాన్ని ఆధారం చేసుకో. That's called worldly wisdom and God's wisdom. ఆ ప్రాంతంలో సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతో, ఇవన్నీ కూడా క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి. దేవుని జ్ఞానం ఏంది, మనుషుల జ్ఞానం ఏందని చెప్పి ఈ ప్రాంతంలో చాలా క్లియర్గా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అలాగే ఎప్పుడైతే దేవునితో మాట్లాడతాడో జాగ్రత్తగా విందాం. ఎప్పుడు కూడా దేవునితో మాట్లాడినప్పుడు కొన్నిసార్లు నీ లాజిక్, ఒకవేళ నీ లాజిక్ ప్రకారము అది నీకు నాన్ సెన్స్గా కనిపించినా కానీ కాలక్రమేణా దేవుడు ఆ ఆలోచనను నిర్ధారించడానికి, కన్ఫామ్ చేయడానికి దేవుడు నిన్ను వ్యక్తిగతంగా ప్రత్యేకంగా నిన్ను సిద్ధపరచుకుంటాడు. He prepares you. ఉదాహరణ చెప్పాలి మీకు ఆశపడుతున్నా. ఎప్పుడు కూడా యోసేపు తన జీవితంలో శ్రమల గుండా వెళ్ళాడా లేదా? ఎస్. శ్రమల గుండా వెళ్ళినప్పుడు దేవుడు యోసేపును వాస్తవం కల ఇచ్చాడా లేదా? త్వరగా చెప్పండి. 17 సంవత్సరాల వయసులో కల వచ్చింది. ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడయ్యాడు? 30 ఇయర్స్కి అయ్యాడు. మధ్యలో అంతా ఏం జరిగింది? మనుషుల మీద ఆధారపడుతూ వచ్చాడు. పాన దగ్గర భక్ష దగ్గర అడిగాడు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వెళ్ళినప్పుడు రాజుకు చెప్పి సిఫారసు చేసి నన్ను ఇక్కడ బయటకు తీసుకురండి అయ్యా అని పాపం ఎన్నెన్నో ప్రయత్నిస్తూ వచ్చాడు. కానీ వాళ్ళు మర్చిపోయేటట్టు దేవుడు చేశాడు. పరిస్థితులు, సర్కమ్స్టాన్సెస్ అంతా కూడా ట్రైన్ చేసుకుంటూ వచ్చాడు. కలభావం ఎలా చెప్పాలో ముందే తర్ఫీదిస్తూ వచ్చాడు. సో ఆ ప్రాంతంలో full blown vision, full blown God's will, full blown deliverance రాకముందు ఆ ఏరియాలో దేవుడు నిన్ను తీసుకెళ్ళి అట్లాంటి పరిస్థితుల గుండా నిన్ను తీసుకెళ్ళి సిద్ధపరచుకుంటాడు. He prepares you in that. అప్పుడు అర్థం ఏంటంటే ఆ ఏరియాలో వెయిటింగ్ పీరియడ్లో దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ప్రిపేర్ చేసుకుంటాడు. See, before revealing his will he prepares you. ఆయన చిత్తాన్ని దేవుడు నీకు బయలుపరచకముందు నిన్ను దేవుడు ఏం చేస్తాడు? సిద్ధపరచుకుంటాడు. ప్రిపరేషన్, నిన్ను సిద్ధపరచుకుంటాడు. అందుకే ఆలస్యం అవుతుంది. చాలామంది అంటారు, ఎందుకంటే డెసిషన్ చాలా లేట్ అవుతుంది, దేవుడు మాట్లాడట్లేదు, ఒక స్టాగ్నెన్సీ పీరియడ్కి వచ్చామంటే, remember this, God is preparing you as a person. వ్యక్తిగతంగా నిన్నేం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. అలా సిద్ధపరిచి ఆయన ఉద్దేశించిన దైవ చిత్తానికి నీకేం చేస్తాడు? నడిపిస్తాడు. So preparing you as a person. తర్వాత ఇంకో ప్రాముఖ్యం, అందుకొరకే చూడండి, ఎప్పుడైనా సందర్భాలు చూస్తే అక్కడ మనందరికీ తెలుసు, వాయిస్ ఆఫ్ లాజిక్ నామానికి చాలా పనిచేసింది. నామానికి ఎంత పనిచేసిందంటే, వెళ్ళాడు, ఎలీషా దగ్గరికి వెళ్ళాడు, స్వస్థపరచబడడానికి అన్నీ సిద్ధంగా ఉంది, కుష్ఠరోగం ఉంది, పిల్ల మాటిన్నాడు, ఆ పిల్ల ద్వారా దేవుడు మాట్లాడాడు, ఆ యొక్క ఇశ్రాయేలు చిన్నది చెప్పింది, ఆమె మాటిన్నాడు, బయలుదేరాడు. చూడండి, దేవుని స్వరం ఆ బిడ్డ ద్వారా మాట్లాడితే, బిడ్డ ద్వారా మాట్లాడి వెళ్ళిన తర్వాత పరిస్థితులు తను ఎక్స్పెక్ట్ చేసినట్టు లేవు కదా అనుకొని అంటాడు. మంచి మాట బైబిల్ రాసి చూడండి, ఒకటో రాజుల గ్రంథము, quickly will see that verse. ఆ తలంపుని ఈరోజు ఒక చిన్న పరిగెరుకోవడానికి రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 11 వచనం, 2 Kings chapter 5 verse 11, 2 Kings chapter 5 verse 11, quickly please. రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము 11 వచనం త్వరగా చూసుకున్నాం. 2 Kings chapter 5 verse 11, quickly please. 2 Kings chapter 5 verse 11. అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మానుపునని నేను అనుకొంటిని. I thought. ఆయన లాజిక్, ఆయన రీజనింగ్, ఆయన పాస్ట్ ఎక్స్పీరియన్స్, ఇలా జరుగుతుంది అని ఏమనుకున్నాడు? మనసులో అనుకున్నాడు. ఇక్కడే పప్పులో కాలేస్తారు అందరూ. మనందరికీ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కెరియర్, మ్యారేజ్, డెసిషన్స్ ఇలా జరుగుతాయి అని వాయిస్ ఆఫ్ లాజిక్ బాగా రెచ్చగొట్టి పెట్టుంటుంది. అప్పటికి నువ్వు ముందే ఒక కలలు కట్టుకొని ఉంటావు. ఎంత పెద్ద స్టోరీ చెప్పాడు తెలుసా? ఆయన వస్తాడట, చెయ్యి ఆడిస్తాడట, తిప్పుతాడట రౌండ్ రౌండ్గా. ఆడిచ్చిన తర్వాత బహుశా దేవుని నామం పేరట స్వస్థపరచబడునుగా. ఇవన్నీ పాపం బాగా విన్నాడు, రివైవల్ మీటింగ్స్ బాగా చూశాడు.
చూసిన తర్వాత పాపం బాగా ఎక్స్పెక్టేషన్ అలాగే ఉంది, బట్ అది జరగలే, క్రాష్ అయిపోయింది. క్రాష్ అయ్యేసరికి రౌద్రుడు ఊగిపోయి లేచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. బాగా వినండి, బాగా వినండి, ఈ మాట వినండి, పాయింట్కి వస్తున్నా. నువ్వు నిన్ను సిద్ధపరచు, అహంకారం నీలో ఉంది, సిద్ధపాటు నీకు లేదు, ఎక్స్పెక్టేషన్స్ క్రాష్ అయినాయి. ఇప్పుడు ఆ టైంలో దేవుడు మళ్ళీ ఒక పనోడు అన్నాడు, అయ్యా ఇదే కాంప్లికేటెడ్ ప్రొసీజర్ నీకు చెప్తే, ఇంకా కాంప్లికేటెడ్ చెప్తే నువ్వు చేయవా అని మనతో మాట్లాడాడు కదా. See, God's voice was coming again and again in different sources and steering his decision. తన తీర్మానాన్ని నడిపించడానికి వివిధ ప్రాంతాలను చేంజ్ చేస్తున్నాడు. దేవుని స్వరం వస్తూ ఉంది. అర్థమైన చేతండి. ఇప్పుడు ఆయన ప్రిపేర్ చేశాడు. ఇప్పుడు తగ్గింపు వచ్చింది, తగ్గింపు వచ్చింది. He was prepared now. What was he prepared? తగ్గించుకున్నాడు. దీనులకు ఆయన ఏం చేస్తాడు? కృప చూపిస్తాడు. తన జీవితం మారే ప్లేస్, దీనత్వం వచ్చింది. సరే, ఇది ఒక్క దగ్గర తగ్గించుకొని చేస్తా, తగ్గించుకున్నాడు, వెళ్ళాడు, 7 సార్లు చెప్పినట్టు చేశాడు. మృదువుగా చిన్న పిల్లను శిష్యుని వలె శరీరం మళ్ళీ ఏమైంది? మారిపోయింది. So God prepares you as a person. నిన్ను వ్యక్తిగతంగా ఏం చేస్తాడు? సిద్ధపరచుకుంటాడు. ఇప్పుడు ఈ కన్ఫర్మేషన్స్ తెలుసుకునే ప్రక్రియలో ఇంకొక ప్రాముఖ్యమైన సత్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. దేవుని మనస్సు, దేవుని చిత్తానుసారంగా దేవుడు నిన్ను నడిపిస్తున్న క్రమంలో ఒక ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, దేవుని స్వరము కొన్నిసార్లు మౌనంగా, నిశ్శబ్దముగా, అసలు ఏమి వాయిస్ రాని పరిస్థితుల్లో నీకు ఉండొచ్చు. It could be a scary silence of God. దేవుడు నీతో మాట్లాడడం కొన్నిసార్లు మానేసినట్టు నీకు అనిపించవచ్చు. కానీ ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, దేవుని మౌనం కూడా ఒక మెసేజే. God silence also is a message. What is a message? The message is to wait. Message ఏంటండి? వెయిట్. ఖచ్చితంగా తన బిడ్డలతో దేవుడు ఏం చేస్తాడు? మాట్లాడుకుంటాడు. కానీ కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడండి? ఆగు అని చెప్తాడు. కాబట్టి దేవుని స్వరాన్ని దేవుడు ఇన్ని విధాలుగా 5 స్వరాల్లో దేవుని స్వరం ఏంటనేది క్లారిటీ కొరకు ఈ తలంపులని చూస్తూ వచ్చాం. ఇంకా ఈ అంశాన్ని ప్రభు అనుమతిస్తే బైబిల్ స్టడీగా.